ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షుడు మోనాల మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడుగు గంగాధర్ గారికి, మరి నిజామాబాద్ టౌన్ ప్రెసిడెంట్ కేశవేణు గారికి, అదేవిధంగా పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారికి, మరి ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్ వేణు గారికి, భోజన్న గారికి, పేరు పేరున మన విపుల్ గారికి అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ May 31 మనకి ఇంకా 2 రోజుల్లోనే జూలై 2 నాడు ఏదైతే సోనియా గాంధీ గారు జూన్ 2 నాడు సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇది 10 సంవత్సరాలు అవుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయింది కాబట్టి మరి మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలు సోనియా గాంధీ గారికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి సోనియా గాంధీ గారికి కానుక ఇచ్చినటువంటి ఈ సందర్భంలో గతంలో మనం చూసాం, జూన్ 2 తెలంగాణ ఆవిర్భావం అంటే మరి ఏదో సప్పసప్పగా అధికారికంగా ఏదో ఒక నామమాత్రంగా చేసినటువంటి సందర్భాలు. ఎందుకంటే దాంట్లో ఎక్కడ కూడా ప్రజల భాగస్వామ్యం కనబడలే. ఇవాళ మేము ప్రజలను కోరుకునే ఏంటంటే నిజామాబాద్ జిల్లా ప్రజలను కానీ యావత్ తెలంగాణ ప్రజలను మనము కోరుకున్నటువంటి ప్రజల తెలంగాణ ఏదైతే మనం కోరుకున్నామో అది ఇవాళ వచ్చింది. సరే, తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయినప్పటికీ గత 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ వాళ్ళ యొక్క పరిపాలన విధానం ఎంత దరిద్రంగా ఉందంటే మీకు అందరు కూడా తెలుసు. ఒక గడిల పాలన, మొత్తం ప్రగతి భవన్లో అసలు ఎమ్మెల్యేలకు కాదు కదా మంత్రులకు కూడా ఎంట్రీ లేనటువంటి సందర్భం, సెక్రటేరియట్లో ఎమ్మెల్యేలకు కూడా ఎంట్రీ లేనటువంటి సందర్భం, ప్రజలకైతే అసలు అందుబాటులోనే లేదు.
ఇక్కడ ఏదైతే మన ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ను ఎత్తివేయడం, మొత్తం ఫ్యూడలిస్టిక్ వ్యవస్థతోని ఒక కుటుంబ పాలన, ఒక కుటుంబంలో 5 పదవులు, తండ్రి ముఖ్యమంత్రి, కొడుకు మంత్రి, అల్లుడు మంత్రి, సడకుడు కొడుకు రాజ్యసభ మెంబరు, బిడ్డే ఎమ్మెల్సీ, ఈ విధంగా మొత్తం ఒక కుటుంబ పాలన పరిపాలించి ఎక్కడ కూడా 10 సంవత్సరాల్లో మీ తెలంగాణ ఉద్యమకారులకు కానీ, తెలంగాణలో అప్పుడు ప్రాణత్యాగం చేసినటువంటి తెలంగాణ అమరుల కుటుంబాలకు కానీ ఎక్కడ కూడా ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు, మేము చాలా గొప్పగా చేసినాం, ఇలా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి సభలు నిర్వహించుకుంటున్నారు, దశాబ్ది ఉత్సవాలు నిర్వహించడానికి మీరు చిహ్నాలు మారుస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా కేటీఆర్, హరీష్ రావు మేము అడుగుతా ఉన్నాం ఈ పత్రికాముఖంగా, మా ముఖ్యమంత్రి గారు వాళ్ళను రంగా బిల్లా అని పేరు పెట్టిండు, ఇద్దరు తోడు దొంగలు అన్నట్టు. ఇక మొన్ననే తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టిరు. తెలంగాణలో రూరల్ ప్రాంతాల్లో 95 సీట్లు ఉంటాయండి, అర్బన్ ప్రాంతాల్లో 25 సీట్లు ఉంటాయి. 95 సీట్లలో 64 సీట్లు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. ఈ టీఆర్ఎస్ని ఎవరెవరు కొట్టిరు? తెలంగాణ ప్రజలే కదా. ఇవాళ ఇంట్లో కూర్చొని రా బాబు మాట్లాడితే చెప్తే ఇవాళ మాట్లాడుతున్నారు తెలంగాణలో పరిపాలన బాగాలేదు అని. ఇవాళ మేము అడుగుతాను, గత 10 సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటిది? ఇవాళ కేటీఆర్ గారు ఒక పరీక్ష నువ్వు నిర్వహించలేకపోయినావు. ఇంటర్మీడియట్ పరీక్ష పేపర్లు దిద్దితే ఓ కంపెనీ సరిగా చేయలేకపోయి యువకులు ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భం. గ్రూప్ 1 ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ పేపర్లు లీక్ అయినటువంటి సందర్భం. నయం డైరీ మాయమైపోయింది, నయం ఆస్తులు మాయమైపోయినాయి. మియాపూర్లో కూడా మొత్తం భూ స్కాము, ఒకవైపు లిక్కర్ స్కాము. ఇవాళ లేక లేక వ్యవసాయానికి మరి నేనేదో డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పి ఇక్కడ ఏమైంది, ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కడితే 1,00,000 కోట్ల అప్పు తెచ్చి కడితే అది ఒక ఆంధ్ర కాంట్రాక్టర్కి ఇచ్చారు. ఇవాళ ఆంధ్ర తెలంగాణ నుంచి మాట్లాడుతున్నారు. మళ్ళా ఆంధ్ర కాంట్రాక్టర్కి ఇస్తే అది ఇవాళ మొత్తం నిర్వియోగం అయిపోయి దాన్ని మొత్తం కుంగిపోయి కూలిపోయి ఇప్పుడు దాన్ని ఎట్లా మరమ్మతు చేయాలి, అసలు పని చేస్తుందా లేదా అన్నటువంటి సందర్భం మొత్తం తెలంగాణ అంతా ఎడారిగా మారింది వ్యవసాయ రంగంలో. ఒకవైపు గోదావరి నీళ్ళు మొత్తం కూడా సముద్రం పాలవుతూ ఉంటే కాళేశ్వరం మొత్తం కుంగిపోయి మూలకు పోయి ఇవాళ మొత్తం తెలంగాణ అప్పుల పాలైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అదేవిధంగా రాయలసీమ, ఈయన రాయలసీమకు పోయిండు. రాయలసీమకు పోయి అక్కడ ఎవరు ఆమె రోజా ఇచ్చిన చేపల పులుసు తిని రాయలసీమను రత్నాల సీమ చేస్తా అని చెప్పి రాయలసీమ ప్రాజెక్టుకు పర్మిషన్ ఇచ్చేసింది. ఇవాళ ఏమైంది, వాళ్ళు 873 దగ్గర వాళ్ళు పెద్ద ఒక రంధ్రం కొట్టేసి రోజు 3 TMC water తీసుకుపోతారు లిఫ్ట్లో. అంటే కృష్ణా వాటర్ మొత్తం రాయలసీమ చెప్పిండు, గోదావరి వాటర్ గంగపాలు చేసి మొత్తం సముద్రంలో పోయి కలుస్తున్నాయి అవి. ఇక్కడ ఒక ప్రాజెక్టు కడితే అది ఫెయిల్ అయిపోయింది. వ్యవసాయ రంగం ఇట్లా. ఇవాళ మనం మాట్లాడుతూ ఉన్నారు సన్న బియ్యము కొరకు కాంగ్రెస్ పార్టీ 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్తే మీరు దొడ్డు బియ్యం కూడా ఇవ్వాలంటారు, దొడ్డట్ల కూడా. మీరే కదా ఇంతకుముందు సన్న బియ్యము కొంటాం మేము, దానికి 100 రూపాయల బోనస్ ఇస్తాం అని చెప్పిర్రు, డుమ్మా చూపించారు. సన్న బియ్యం పెడితే వరేస్తే ఊరే అన్నారు. రకరకాల మాటలు. ఇవాళ లాస్ట్ టైం పోయిన ఎండాకాలంలో వరి కొనడానికి 3 నెలలు రైతులు ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడి మొత్తం ఒక 10 కిలోల కడత తీసారు ఒక్కొక్క క్వింటాల్కు, దాంట్లో వేల రూపాయల స్కామ్ అయింది. అదేవిధంగా పంట బీమా ఎత్తేసి పంట నష్టపోతే 10,000 రూపాయలు ఇస్తామని అదే కొట్టేసారు. అంటే రకరకాల రైతులను మొత్తం ఇలా సబ్సిడీ తీసేసారు ట్రాక్టర్ల మీద, డ్రిప్ ఇరిగేషన్ ఎత్తేసిర్రు, సీడ్స్ మీద సబ్సిడీ లేదు, ఫర్టిలైజర్ మీద లేదు, రైతుల నడ్డి విరిచిర్రు. ఒకవైపు ప్రాజెక్టులు మునిగిపోతున్నాయి, కూలిపోతున్నాయి, రైతులను ఆదుకునే పరిస్థితి లేదు. గత 10 సంవత్సరాలు జరిగిన సంఘటన చెప్తా ఉన్నాను. ఇవాళ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు రైతులు కష్టపడతా ఉన్నారని. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా రైతులకు 500 బోనస్ ఇస్తామని? ఇవాళ రైతుల రుణమాఫీ చేస్తామని చెప్తా ఉన్నాం ఆగస్టు 15 లోపల. మీరు రుణమాఫీ చేసినారా 10 ఏళ్ళలో? ఇవాళ మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇచ్చినాం, మీరు ఏమైనా ఆలోచించారా? 10 సంవత్సరాలు మీరే ఉన్నారు కదా. ఇవాళ రైతుకు కరెంట్ బిల్లే కాదు, ఇంటికాడ కూడా వ్యవసాయానికి కాకుండా గృహ అవసరాలు కూడా కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. ఎప్పుడైనా మీ 10 సంవత్సరాలు మీరు ఆలోచించారా? ఇవాళ సిలిండర్ కాస్ట్ అయిందని చెప్పి 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం మహిళా సోదరుమణులకు. మీరు పరిపాలనలో ఉన్నారు కదా, 10 ఏళ్ళు ఏమైనా పరిపాలించేమని చేసిన ప్రజలకంటే ఏమీ లేదు. ఒకవైపు విద్యా విధానంలో నేను చెప్పిన ఇవాళ పేపర్ లీకు. ఇవాళ మన నిజామాబాద్ జిల్లానే తీసుకుంటే తెలంగాణ యూనివర్సిటీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మెడికల్ కాలేజ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ట్రిపుల్ IT ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మోడల్ స్కూల్స్ కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ పిల్లలకు పురుగుల మందు పెట్టిర్రు, పురుగుల అన్నం పెట్టిర్రు. మొన్న మనం చూసినాం కదా, ట్రిపుల్ ఐటీలో ధర్నాలు చేసి ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఇవాళ యూనివర్సిటీల పరిస్థితి ఏముంది అంటే ఈ విధంగా దరిద్రమైన పరిపాలన ఏ రంగమైనా తీసుకోండి మీరు, ఒక వ్యవసాయ రంగమే కాదు, విద్యారంగమే కాదు, గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ చేసింది శూన్యం. ఇంకా రాజరిక పోకడలు, తెలంగాణ ఉద్యమకారులకు విలువ లేదు, తెలంగాణ అమరులకు కుటుంబాలకు విలువ లేదు. ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఇంకా రాజరిక చిహ్నాలు, చార్మినార్ను కూల్చాలంట. చార్మినార్ దగ్గర ఈ మహాత్ముడు సిగ్గు లేకుండా ధర్నా చేస్తున్నాడు. చార్మినార్ దేనికి కట్టిండంటే ఏమో చరిత్ర తెలుసా? చార్మినార్ దేనికి కట్టిండ్రు?
అప్పుడు ప్లేగ్ వ్యాధి వచ్చి ఒక ఎపిడమిక్ వస్తే అది తగ్గిపోయినాక కట్టి దానికి చరిత్ర లేదు. అది హైదరాబాదుకు అంటే దాని ఇది కాదు, అది ఉద్యమం కాదు అది. అదేవిధంగా ఇలా కాకతీయులు కూడా అది రాజరిక పోకడలు. ఇప్పుడు మనం తెలంగాణ ఉద్యమం ఏంది? తెలంగాణ ఈ ప్రపంచానికి పరిచయం అయిందే ఉద్యమాలతోని. గతంలో నిజాం ప్రభుత్వాన్ని పారదోలడానికి చేసినటువంటి సాయుధ పోరాటం అయితేనేంది, 69లో తెలంగాణ ఉద్యమం మొదటి దశ ఉద్యమం అయితేంది, ఇప్పుడు రెండో దశ మలి దశ ఉద్యమం 2001 నుండి అయితేంది. ఇదంతా కూడా తెలంగాణ ఉద్యమాల గడ్డ. దాని ద్వారానే తెలంగాణకు ప్రపంచవ్యాప్తంగా కానీ భారతదేశంలో ఇలా మనకు ఒక చరిత్ర, మనకు గుర్తింపు వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి అక్కడ నుండి ఉన్న చిహ్నాలన్నీ కూడా రాజరిక పోకడలు ఉన్నాయి. మనం ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉంది, ప్రజా పరిపాలన సాగిస్తాం అనుకుంటున్నాం, ఇందిరమ్మ రాజ్యం ఇద్దాం అనుకుంటున్నాం. అందుకని ఈ మార్పులను గుర్తించే మనం మార్పు చేద్దాం అనుకుంటున్నాం. ఈ ప్రభుత్వం యొక్క ఏదైతే రాజముద్ర ఉంటుందో దాంట్లో అమరవీరుల స్తూపం ఉండాలనుకుంటున్నాం. కానీ చార్మినార్ను కాకతీయ ధోరణిలో కాదు. ఇవాళ తల్లి తెలంగాణ కిరీటం పెట్టుకొని మహారాణిలాగా ఉండదు. కాబట్టి ఇవన్నీ మార్పులు చేర్పులు చేస్తూ ఉంటే ఇవాళ నీకు అందెశ్రీ గారి పాట మేము తెలంగాణ 2001లో నేను తెలంగాణ ఉద్యమకారిని ఒక ఫౌండర్ మెంబర్గా మేమే ఊరు తిరిగినాం అందెశ్రీ గారు రాసిన పాట జై తెలంగాణ జై జై తెలంగాణ అని. నువ్వు ఉద్యమంలో వాడుకుంటావు. అందెశ్రీ గారిని నీకు అంటే మర్యాద ఇవ్వవు, ప్రొఫెసర్ కోదండరాముకు మర్యాద ఇవ్వవు, చుక్కారావు ప్రొఫెసర్ చుక్కారావు గారికి, చుక్కా రామయ్య గారికి నువ్వు మర్యాద ఇవ్వవు. అంటే తెలంగాణ కొరకు పోరాటం చేసినటువంటి యోధులు ఎవరు కూడా వాళ్ళను చిన్న చూపు చూస్తావు, మళ్ళీ వాళ్ళ పాటలు వాడుకుంటావు. ఇలా నువ్వు జాతీయ మన తెలంగాణ రాష్ట్ర గీతంగా దాంట్లో మార్పులు చేస్తామంటే ఇలా ఆంధ్ర అంటున్నాడు కీరవాణి గారు, ఆంధ్ర అంట. అంటే 10 ఏళ్ళ నుండి నువ్వు ఏగింది ఎవరితోని? సినిమా యాక్టర్లు ఆంధ్రోళ్ళు కాదా? కాళేశ్వరం కట్టింది ఆంధ్రోళ్ళు కాదా? మరి ఇలా సెక్రటరియట్ కట్టింది ఎవరు? అంటే నేను చేస్తే ఒకటి, మంది చేస్తే ఒకటి, సమంత కానీ అదే ఒకటి కాదు, చాలా ఉన్నాయి.
సమంత
అందుకే నేను పేరు చెప్పలే. ఇప్పుడు చేపల పులుసు తిన్నది ఎవరు రోజా దగ్గరకు పోయి? అంటే వీళ్ళు ఏంటంటే అధికారం పోయిందని, తెలంగాణ మాదేదో జాగిరని విర్రవీగి అయ్యా కొడుకులు ఇక అల్లుడు మతి స్థిమితం లేకుండా మాట్లాడుతూ ఇలా చార్మినార్ దగ్గర ధర్నాలు చేసి ఏందండి? అంటే నీ జాగిరా ఏంది? తెలంగాణ ప్రజలే మిమ్మల్ని ఓడగొట్టిన బిడ్డలారా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాం. ఇవాళ ఈ ప్రభుత్వానికి హక్కులు ఉన్నాయి. ప్రజల కొరకు ప్రజలు కోరుకున్న విధంగా పరిపాలన సాగించే హక్కు ఈ ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా ఎస్ రాజచిహ్నం మారుస్తాం. దాంట్లో అందరితో మాట్లాడి, అఖిల పక్షంతో మాట్లాడి, అవసరం ఉంటే అసెంబ్లీలో కూడా చర్చించి రాజచిహ్నం మారుస్తాం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాం. ఇవాళ తెలంగాణ ఒక మన ఏది రాష్ట్ర గీతాన్ని కూడా మేము ఇవాళ ఆవిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఒక నిమిషం ఆగండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇవాళ ప్రగతి భవన్ ప్రజాభవన్ చేసినాం. ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉంది, సెక్రటరియట్ అందుబాటులో ఉంది, ఇవాళ ధర్నా చౌక్ అందుబాటులో ఉంది. మేము ప్రజలకు తగ్గట్టుగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఎక్కడ నెరవేరినాయి? 10 సంవత్సరాల నుండి నీళ్ళు అన్నాం, నీళ్లు రాలే. మన నిజామాబాద్ జిల్లాలో తీసుకోండి, ప్రాణహిత చేవెళ్ళ 21 ప్యాకేజ్ ఉంటే ఒక చుక్క నీళ్లు రాలే 10 ఏళ్ళల్లో. ఒకవేళ ఇక్కడ నీళ్ళు వస్తున్నాయంటే అంతో ఇంతో గుత్ప అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ వల్లనే, పోచంపాడు ప్రాజెక్టు వల్లనే నీళ్ళు వస్తున్నాయి కదా. సో నీళ్లు రాలే, నిధులన్నీ కూడా ఆంధ్రాకు పోయినాయి, ఆంధ్ర కాంట్రాక్టర్లకు పోయినాయి, కేసీఆర్ కుటుంబ జేబులకు పోయినాయి. ఇవాళ ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి? కేసీఆర్ కుటుంబంకి వచ్చినాయి. మేము అదే చెప్పదలుచుకున్నాం, 10 సంవత్సరాలలో కేసీఆర్ పరిపాలనలో ప్రజలు అనుకున్నటువంటి తెలంగాణ రాలేదు. ఇవాళ ప్రజల తెలంగాణ వచ్చింది. ప్రజలు కోరుకున్నటువంటి తెలంగాణ, సోనియమ్మ ఇచ్చిన తెలంగాణ ఇవాళ ప్రజల తెలంగాణ వచ్చింది. కాబట్టే మేము ప్రజలకు పిలిపిస్తూ ఉన్నాం. రాబోయే ఈ జూన్ 2వ తారీఖు నాడు స్కూళ్ళు బంద్ ఉన్నప్పటికీ ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున మన స్వాతంత్ర ఎట్లయితే దినోత్సవం ఎట్లయితే చేసుకుంటామో 26 జనవరి కానీ 15th August కానీ మన జాతీయ పండుగలను ఏ విధంగా చేసుకుంటామో ఇది ఒక తెలంగాణ పండుగగా స్వీకరించి ప్రతి గల్లీలో, ప్రతి పట్టణంలో ఎక్కడున్నా కానీ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యమై ఈ సెలబ్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కోరుకున్నటువంటి ప్రజల తెలంగాణ ఈరోజు వచ్చింది. ఇవాళ మళ్ళా మన తెలంగాణ యొక్క సంస్కృతిని కానీ, మన తెలంగాణ ఉద్యమకారులకు కానీ, తెలంగాణ కొరకు ప్రాణత్యాగం చేసిన అమరులకు కానీ ఇవాళ వాళ్ళకు గుర్తింపు దొరికింది. ఇవాళ అమరవీరుల స్తూపం గుర్తింపుగా రాజముద్ర కూడా భవిష్యత్తులో రాబోతుంది. కాబట్టి మనం కలలు కన్నటువంటి తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనం తెలంగాణను పునర్నిర్మాణం చేసుకునే బాధ్యత మీరందరూ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టింది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణ అన్ని రంగాలలో మేము అభివృద్ధి చేస్తామని చెప్పి, అది కూడా వైద్య, విద్య, తర్వాత వ్యవసాయము, అదేవిధంగా మరి ఉద్యోగ కల్పనలో కూడా ప్రాథమికంగా మేము ఏదైతే తెలంగాణ ప్రజల యొక్క కోరిక ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన సాగుతుంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా నేను పిలిపిస్తూ ఉన్నాను. గత 10 సంవత్సరాలు పరిపాలన అది ఒక దరిద్రమైన పరిపాలన, ఫ్యూడలిస్టిక్ పరిపాలన, మీరు దాంట్లో భాగస్వాములు కాలేదు. కానీ ఈసారి ఈ దశాబ్ది ఉత్సవాలలో ఖచ్చితంగా జూన్ 2వ తారీఖు నాడు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్స్ అయ్యి భాగస్వాములై ఒక మన తెలంగాణ రాష్ట్ర పండుగ దీన్ని స్వీకరించి మీరు సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.